కులం పేరిట వేధిస్తేనే S C S T case, supreme court కీలక వ్యాఖ్యలు. కేవలం బాధితులు ఎస్సీ ఎస్టీలు అయినంత మాత్రాన ఈ చట్టం వర్తించదని స్పష్టీకరణ. ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్టం వర్తింపు విషయంలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రత్యేకించి కులం పేరిట వేధించినప్పుడు మాత్రమే ఈ చట్టం వర్తిస్తుంది, అంతే తప్ప కేవలం బాధితులు ఆ సామాజిక వర్గాలకు చెందినంత మాత్రాన వర్తించబోదు అని స్పష్టం చేసింది. న్యాయమూర్తులు జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాలతో కూడిన ధర్మాసనం శుక్రవారం ఈ మేరకు పేర్కొంది. ఎస్సీ ఎస్టీ చట్టం కింద అభియోగాలు ఎదుర్కొంటున్న షాజాన్ స్కారియా అనే యూట్యూబర్కు ముందస్తు బెయిలు మంజూరు చేసింది. కేరళకు చెందిన ఎమ్మెల్యే పివి శ్రీనిజన్ ఆయనపై ఎస్సీ ఎస్టీ చట్టం కింద క్రిమినల్ కేసు పెట్టారు. మరునదాన్ మలయాళీ అనే యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న షాజాన్ అందులో పెట్టిన ఒక వీడియోలో తనను ఉద్దేశపూర్వకంగా అవమానించారని ఆరోపించారు. షాజాన్ ముందస్తు బెయిల్ పిటిషన్ను కేరళ హైకోర్టు తిరస్కరించింది. దాంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసును విచారించిన ధర్మాసనం బెదిరింపులకు లేదా అవమానాలకు గురైన వ్యక్తి కేవలం ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినంత మాత్రాన సదరు నేరానికి ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్టం section three clause one clause R వర్తించబోదు. కులం పేరిట అవమానించినప్పుడు, వేధించినప్పుడు మాత్రమే వర్తిస్తుంది. సదరు చట్టంలో పేర్కొన్న మేరకు అంటరానితనం వంటి దురాచారాన్ని పాటించినప్పుడు, అగ్రకులస్తులు మహిళా పవిత్రత అంటూ నిమ్న వర్ణాల వారి పట్ల కులం పేరిట దురహంకారపూరితంగా వ్యవహరిస్తున్నప్పుడు ఈ సెక్షన్ వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీలను కులం పేరిట వేధించకుండా చూసేందుకు కఠినమైన సెక్షన్లను చేర్చారు. కనుక ఈ చట్టం వర్తింపులో నిందితుని ఉద్దేశం చాలా ముఖ్యం అని స్పష్టం చేసింది. షాజాన్ కేసులో అదేమీ కనిపించలేదు. సదరు వీడియో ద్వారా ఎస్సీ ఎస్టీల పట్ల ఉద్దేశపూర్వకంగా ద్వేషం, శత్రుత్వం భావం, దురుద్దేశాల వంటివి వెళ్ళగక్కినట్లు ఎక్కడా రుజువు కాలేదు. ఎమ్మెల్యేను కేవలం వ్యక్తిగతంగా లక్ష్యం చేసుకున్నారని పేర్కొంది. ఎస్సీ ఎస్టీ వేధింపుల కేసులో ప్రాథమికంగా అభియోగాలు నిర్ధారణ అయిన నిర్ధారణ అయిన తప్ప ముందస్తు బెయిలును తిరస్కరించలేమని స్పష్టం చేసింది.